సమాజంలో అన్ని వర్గాలలో ఉన్న దివ్యాంగులకు 6000 పెన్షన్ పెరగడానికి కారణం ఎవరో తెలియాలంటే ఈ వీడియో చూడండి. కులాలకు మతాలకు అతీతంగా నెల 6000 పెన్షన్ పెరగడానికి కారణమైన కారణ జన్ముడు మందకృష్ణ మాదిగ. ఒక కులానికి మాత్రమే ఆపాదించవద్దు, మందకృష్ణ మాదిగ అన్న చరిత్ర తెలుసుకోండి, మందికి తెలియచేయండి.
వైకాపా పాలనలో దివ్యాంగులు తీవ్రంగా నష్టపోయారని, కూటమి అధికారంలోకి రాగానే వారికి 6000 రూపాయల పింఛనిస్తామని చంద్రబాబు భరోసా ఇచ్చారు. సత్తెనపల్లిలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో దివ్యాంగులు చంద్రబాబును కలిశారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్న చంద్రబాబు అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. చంద్రబాబు నిర్ణయం పట్ల దివ్యాంగులు హర్షం వ్యక్తం చేశారు.
గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి 24 అంశాలని తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న 3000 రూపాయల పెన్షన్ 6000 వరకు పెంచాలనే ప్రధాన డిమాండ్తో పాటు మరో 23 డిమాండ్లను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చాం. పెద్ద మనసున్నోడు గనక, వికలాంగుల పట్ల మొదటి నుంచి ప్రేమ అభిమానాలు చూపెడుతున్న వ్యక్తి గనక, ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ రీత్యా చూసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల రీత్యా చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు రాష్ట్రానికి వెంటాడుతున్నాయని తెలిసినా వికలాంగులను దృష్టి పెట్టుకుని 6000 రూపాయల పెన్షన్ నెల నెల ఇవ్వడానికి పెద్దలు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు అంగీకరించడం జరిగింది.